టీమిండియా రెస్ట్ మూడ్ నుంచి బయటకొచ్చి బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్కు గ్రౌండ్లోకి దిగుతోంది. నెలన్నర విశ్రాంతి తర్వాత టీమిండియా ఆటగాళ్లు ప్రాక్టీస్ ప్రారంభించారు. చెన్నైలోని చెపాక్ స్టేడియంలో కఠోరంగా సాధన చేస్తున్నారు. మరోవైపు పాక్ను ఓడించిన ఉత్సాహంతో టీమిండియాను కూడా ఓడిస్తామని బంగ్లాదేశ్ కెప్టెన్ ధీమా వ్యక్తం చేశాడు. ఇక ఈ కామెంట్స్కు మాటలతో కాదు చేతలతోనే బదులిస్తామని రోహిత్ శర్మ కూడా అంతే ధీటుగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఇదిలా ఉంటే ఈ సిరీస్ హాట్స్టార్లో ప్రసారం కాదు, మరెలా చూడాలి అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఓ సూపర్ న్యూస్ బయటకు వచ్చింది. భారత్ బంగ్లాదేశ్ సిరీస్ను ఫ్రీగా చూసేయవచ్చు. మరి ఈ సిరీస్ను ఫ్రీగా ఎక్కడ చూడాలో ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి టెస్ట్ సిరీస్ స్టార్ట్ కాబోతోంది. చెన్నై చెపాక్ స్టేడియం వేదికగా తొలి టెస్ట్ ప్రారంభం కానున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఒకటి మధ్య రెండో టెస్ట్ కాన్పూర్ వేదికగా జరగనుంది. ఇక ఈ సిరీస్ కోసం టీమిండియా గట్టిగా రెడీ అవుతోంది. బంగ్లాను అంత ఈజీగా తీసుకోబోమని, మా ప్లాన్స్ మాకున్నాయని, వాటితోనే ప్రత్యర్థిని చిత్తు చేస్తామని team India captain Rohit Sharma warning ఇచ్చాడు. అదీ కాక ఈ సిరీస్లో విజయం సాధించి టెస్ట్ సీజన్ను ఘనంగా ఆరంభిస్తామని హిట్ మ్యాన్ మీడియా సమావేశంలో వెల్లడించాడు. మరోవైపు బంగ్లా కెప్టెన్ కూడా పాక్ను ఓడించినట్లుగానే భారత్ను ఓడిస్తామని ధీమా వ్యక్తం చేశాడు. కాగా ఈ సిరీస్ హాట్స్టార్లో ప్రసారం కాదు. భారత్ వర్సెస్ బంగ్లా సిరీస్కు అధికారిక బ్రాడ్కాస్టర్గా రిలయన్స్ సంస్థకు చెందిన జియో సినిమా, స్పోర్ట్స్ ఎయిటీన్లు వ్యవహరిస్తున్నాయి. స్పోర్ట్స్ ఎయిటీన్ శాటిలైట్ ఛానల్లో ఈ మ్యాచ్లు ప్రత్యక్ష ప్రసారాన్ని చూడవచ్చు. అయితే ఈ ఛానల్ను Subscribe చేసుకోవాలంటే డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. కానీ ఇలా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేకుండా ఫ్రీగా చూసేయచ్చు. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ జియో సినిమాలో ఈ సిరీస్ మ్యాచ్లను ఫ్రీగా చూడొచ్చు. మొత్తంగా ఇది క్రికెట్ అభిమానులకు గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. మరి భారత్ బంగ్లా సిరీస్పై మీ అంచనాలు ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి.